నా ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను?
ఆ, తెలుగుదేశం పార్టీ అన్న.
తెలుగుదేశం, టీడీపీ, janasena. ఎందుకు అనుకుంటున్నావు?
ఆ, janasena. ఆ?
ఎందుకు tdp janasena అనుకుంటున్నావు?
ఎందుకంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు కాబట్టి ఈసారి అయితే వచ్చేది తెలుగుదేశం పక్కాగా.
అంటే మన షర్మిల గారు కూడా జగన్ గారిని విమర్శిస్తున్నారు కదా, ఎందుకు విమర్శిస్తున్నారు?
చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అలాగే విమర్శిస్తున్నారు, ఇంకా బయట వాళ్ళు ఇంకా ఎందుకు ఊరుకుంటారన్న?
అంటే సంక్షేమ పరంగా వైసీపీ ప్రభుత్వంలో చాలా పథకాలు అందినాయి.
ఏమీ అందలేదు, వేస్ట్.
చాలా
హాస్పిటల్ పరంగా కూడా ఏం అందలేదు. ఒక హాస్పిటల్ ఇప్పుడు ఇన్ని రోగాలకి ఫ్రీ అని చెప్తారు కదా, ఆరోగ్యశ్రీ దాని మీద అవుతాయి. ఒక హాస్పిటల్కి వెళ్తే మా హాస్పిటల్లో అవ్వదు, ఇక్కడ అవ్వదు, అక్కడ అవ్వదు అని చెప్పి పది హాస్పిటల్ అయిపోయి ఈ మ- ఈ లోపల మనిషి చచ్చిపోతే ఏమైనా ప్రాబ్లం అయితే ఎవరికి తెలుసు? అది చంద్రబాబు ఉన్నప్పుడు అలా అయ్యేది కాదు. ఆరోగ్యశ్రీ తీసుకెళ్తే చాలు. ఏదైనా మా మా పెద్దనాన్న గారికి చేసాం, ప్యాంక్రీట్స్ అది ఇది చేసాం.
pawan kalyan tdp బీజేపీ కలిశారు కదా, ఎలా చూస్తున్నారు అన్న పొత్తుని?
ఉమ్. నెగ్గుతారని కన్ఫామ్గా చూస్తున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ పది సంవత్సరాల నుండి ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు, మరి ఈసారి ఎలా ఉండదు?
అవును, గెలవలేదు. ఈసారి కొన్ని ఒక పది సీట్లైనా వస్తాయి, పదో ఇరవై అయినా వస్తాను అనుకుంటున్నాను. ఇరవై లోపల వస్తాను నాకు తెలిసి.
అంటే పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకున్నారు కదా, మరి సీఎం అయ్యే ఛాన్స్ లేదంట.
లేదు, అదైతే పక్కా.
అంటే వాళ్ళిద్దరిది
అంటే నెక్స్ట్ మేబీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకి అవ్వచ్చేమో, కానీ ఈసారి అయితే అవ్వదు.
అంటే వాళ్ళిద్దరి పరిపాలన ఎలా ఉండబోతుంది tdp janasena
బాగుంటది అదైతే. ఎందుకంటే చంద్రబాబు మోస్ట్ సీనియర్ పర్సన్ కదా, ఆయన తెలుసు ఎలా చేయాలి. ఒకసారి ఆయన అధికారంలోకి వస్తే ఇంకా మార్చేస్తాడు నాకు తెలిసి ఏపీని. మళ్ళీ హైదరాబాద్ ఎంత అలా చేశారు, ఇంకా ఏపీ చేయడన్నా
IT పరంగా ఏమైనా డెవలప్ IT పరంగా డెవలప్ చేయాలంటే వైసీపీ ప్రభుత్వం చేయగలుగుతుందా?
తెలుగుదేశం ప్రభుత్వమే అన్న.